Hello everyone, welcome back to our channel. Friends అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మనకు బ్రైట్నెస్ ఎక్కువ వస్తుందని చెప్పేసి లోన్ లైట్లను ఆఫ్ చేస్తే నేనే చీకటి కనపడుతున్నా. యాక్చువల్గా ఇప్పుడు నైట్ టైం 8 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం హైదరాబాద్. మార్నింగ్ కల్లా చేరుకోవాలంట. అయితే వీళ్ళు ఎర్లీగా రమ్మన్నారు, కొంచెం మనం ఎర్లీగా వెళ్ళాలి. పికప్ పాయింట్ వచ్చేసి నేనున్న నియర్ బైలోనండి. ఒక 20 or 25 kilometres ఉంటుంది. అక్కడ నుంచి ఇంకొక 5 కిలోమీటర్స్ ఉండొచ్చు ఎక్స్ట్రా. మొత్తం 30 కిలోమీటర్స్ పికప్ పాయింట్. అక్కడ నుంచి పికప్ చేసుకొని మళ్ళీ ఇదే రూట్లో రావాలి, మనం వెనక్కి వెళ్ళిపోవాలి. మనకి ఎక్కువ ఎటైనా లాంగ్ కిరాయిలు వెళ్ళేటప్పుడు లాంగ్ నుంచి వెళ్ళి పికప్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది షార్ట్ కిరాయి, అంటే చిన్న కిరాయి. లోకల్లో మనకి ఇక తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇది ఎంతమంది నుంచి వచ్చిందో మనకైతే తెలియదు. అంటే ఎంతమంది వీళ్ళు అడిగారో లాస్ట్కి మన వెహికల్ అయితే చూజ్ చేసుకున్నారు. హెడ్ లైట్లు అయితే చూడండి ఏ టైప్లో కొడుతున్నాయి. ఇక్కడ నేనైతే పార్కింగ్ లైట్లు, అదే పార్క్ ల్యాంప్లు లాస్ట్ టైం పెట్టాను కదండి. మనకు ఒక పర్సన్ అయితే కామెంట్ చేశాను చిల్లర లైట్లు అని. ఆ చిల్లర లైట్లు ఎంతగానో చింపేస్తున్నాయి లైటింగ్ చిన్న అట్లా చూడండి. ఫ్రెండ్స్ సూర్యాపేట దగ్గరకైతే వచ్చేసాం. ఏదైనా చాలా రోజులు అవుతుందండి మనం లాంగ్ డ్రైవ్ వెళ్ళక, దానివల్ల మనకు నిద్ర అయితే ఆగట్లేదు. ఇక్కడ టీ స్టాల్ చూసి టీ తాగుదామని ఆగేశాను. మనకంటే ముందైతే చాలా బస్సులు ఆగినాయి. మన వెహికల్లో ఎక్కిన కస్టమర్స్ అయితే ఇక్కడ వరకు కూడా ఎవరూ పడుకోలేదు. మన వెహికల్లో ఉన్న స్క్రీన్ ఆన్ చేసి అందులో యూట్యూబ్ పెట్టించాను. వాళ్ళే entertainment programmes and tea programmes, Jabardasth వీడియోలు చూసుకుంటూ వచ్చారు ఇక్కడ వరకు. హనీ టీ హనీ వేసారంట. ఫ్లేవర్ అయితే కనపడుతుంది కానీ చాలా చప్పగా ఉంది టీ అంతా. మన వెహికల్కి ఏదో లైటింగ్ ఏదో వస్తుందని పెట్టినాం కానీ కుదరలేదు, అవ్వలేదు. అది రౌండ్ సర్కిల్లో బ్రైట్నెస్ వస్తుంది అనుకున్నాం, సైడ్ పెట్టలే, కింద పైన పెట్టినాం. ఒక 10 నిమిషాలు వాళ్ళు టీ తాగేలోపు మనం కాళ్ళు వాల్చుకొని పడుకుంటే చాలా బాగుంటుంది. మన వెహికల్ వచ్చిన ప్యాసింజర్స్ అందరూ కూడా రైతులండి. వీళ్ళు ఒక పని మీద అయితే ఇక్కడికి వచ్చారు. వీళ్ళు వచ్చేసి రాజ్ భవన్ కాడికి వెళ్ళాలి. వీళ్ళ మీటింగ్ టైం వచ్చేసి 10 or 11 అని చెప్పారు. చాలా టైం ఉందని చెప్పేసి మేము హైదరాబాద్ ఎంట్రన్స్ లోనే ఇంకా 40 కిలోమీటర్ల దూరంలోనే ఒక బంకులో అయితే ఒక 2 అవర్స్ పడుకున్నాం. ఇప్పుడే లేచి సిటీలోకి వచ్చేసాం. ఇక్కడ సులభ కాంప్లెక్స్ కనపడితే ఆగాం. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి ఆఫీస్ కాడికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ రాజ్ భవన్ కాడికి అయితే వచ్చాం. బ్యాక్ సైడ్ మనకు పార్కింగ్ ఉంటుందని చెప్పేసి నేనైతే అటు పక్క రాజ్ భవన్ నుంచి ఎంట్రీ ఉంటుంది, నేను ఇటు సైడ్ తెచ్చి పెట్టుకున్నా. పీస్ఫుల్గా ఉంది కానీ మనకి పార్కింగ్ ఉంటుందా ఉండదు. ఇక్కడ పెద్ద బండి కదా, తీ అంటే తీసేయాలి, లేదంటే ఈ అపార్ట్మెంట్ వాళ్ళు తీయమన్నా తీయాలి. ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టుకున్నా, చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇక్కడ 3 hours 4 hours meeting ఉందంట. మీటింగ్ తర్వాత మళ్ళీ బయలుదేరాలి. అప్పటి వరకు ఇక్కడ ఉంటే బాగుంటుందని నేను ప్లాన్ వేసిన. చెట్లు కూడా చాలా బాగున్నాయి, చల్లగా ఉంటుందని అనుకున్నా. కానీ మనకు అనుకున్నట్టు అవ్వదు. హైదరాబాద్ కదా ఇది. పార్కింగ్లో పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ తీయాలి, ఈ రూట్లో వెహికల్స్ పెట్టకూడదు అంటూనే ఉంటారు. మనం తీసేస్తూనే ఉండాలి. ఇద్దరు వచ్చిన వర్షానికి మన బండి అయితే మొత్తం బురద బురద అయిపోయింది. ఎక్కడ లేని మురికంతా మన బండి మీదే ఉంది. మనదే కదలే, చాలా అట్లే ఉన్నాయి. రవీంద్ర భారతి చాలా బాగుంది. లోనికి వెళ్దాం అనుకున్నా. అంబేద్కర్ స్టాచ్యూ చాలా బాగుంది, పెద్దగా ఉంది. విజయవాడలో ఉన్నట్లే ఉంది సేమ్ యాస్టీస్గా. స్తూపం ఇది ఒకటి. ఇందులో అయితే హైదరాబాద్ సగం కనపడేట్టు ఉంది మ్యాప్, ఫుల్గా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా. చాలా బాగుంది ఇది. నేను ఎన్నిసార్లు వచ్చాను కానీ ఇక్కడికి దీన్ని అబ్జర్వ్ చేయలేదు, చూడలేదు. దీంట్లో మొత్తం అంతా మూవింగ్ అంటే వెహికల్స్ వెళ్ళి వచ్చాయి కనపడుతుంది. చాలా బాగుంది ఇది. అదే చెప్పే పనిలే.
నా దాంట్లో ఛార్జర్ వీళ్ళు అయితే ఎక్కడో పెట్టి వెళ్ళిపోయారు, ఛార్జింగ్ అయితే లేదు, 10 ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఎల్బీ నగర్ వెళ్ళాలన్నా మనకు రూట్ సరిగ్గా తెలియదు, మ్యాపే పెట్టుకోవాలి. అర్థం ఎందుకు లూజ్ అయింది, పొద్దు కిందికి వెళ్ళిపోతుంది అదిరినప్పుడల్లా. చుట్టూ రౌండ్గా అసలు ఈ కాంప్లెక్స్ మొత్తం అందులో కనబడిపోతుంది ఆపోజిట్లో. ఆ వెహికల్స్ అన్నీ వెళ్ళే లేకుండా ఉంటే అదొక మ్యాప్ లెక్క ఉండేది. వైరా దగ్గరకైతే వచ్చాం. చిన్న పని ఉండాగారు మన వాళ్ళు. కానీ ఈ బొలుపు అయితే చూడండి గుంటలో ఎగిరి ఎగిరిపోయింది. ఇది మనం సెట్టింగ్ పెట్టేటప్పుడు కూడా కరెక్ట్గా పెట్టలే ప్రాపర్గా, దానివల్ల ఇది మొత్తం ఇది ఊడిపోయింది. ఊడిపోయి పై క్యాప్ కూడా పోయింది అనవసరంగా. చూసారు కదా, దానివల్ల ఇప్పుడు ఏమవుతుందంటే లైటింగ్ పైకి కొడుతుంది, ఎదురొచ్చే వాళ్ళకి మరి ఏమైనా ఇబ్బంది ఉంటుందేమో. మన వాళ్ళు అయితే దిగి వెళ్ళారు, మరి ఏ షాప్కి వెళ్ళారు, షాపింగ్కి అయితే వెళ్ళారు. ఒక 10 నిమిషాలు ఆపమన్నారు. ఇది వచ్చేసి వైరా. చాలా రోజులు అవుతుంది మనం ఈ రూట్లో వెళ్ళక. పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి ఖమ్మంలో. ఫ్రెండ్స్, ఇవైతే ఎంతమంది గుర్తున్నాయో సీసాలు. చాలా చోట్ల అయితే ఇవి కనుమరుగైపోయినాయి. నా చిన్నప్పుడు అయితే ఏ షాప్లో చూసినా ఇట్లా సీసా దానిపైన క్యాప్ ఉండేది. ఇందులో ఉన్న ఫుడ్ ఐటమ్ ఏది కూడా స్మెల్ వచ్చేది కాదు, డబ్బాలతో అయితే స్మెల్ వచ్చేది. ఈయన 10 ఇయర్స్ బట్టి ఈ సీసాలు మెయింటైన్ చేస్తుందంట. క్యాఫులు పోతే మళ్ళీ దొరుకుతున్నాయి అంటే తెచ్చుకుంటానని చెప్పారు. వైరాలో ఒక షాప్లో అయితే మనకి ఇవి కనిపించాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి 50 కిలోమీటర్స్ ఉంటుంది. మన వెహికల్లో వాళ్ళు అయితే టైం 11 అవుతుంది కదా, తినేద్దామని చెప్పేసి మా అశ్వరావుపేట లొకేషన్లో అయితే ఆఫ్ చేశారు. అశ్వరావుపేట టు భద్రాచలం రూట్లో ఓయా కుకునూరు మీదుగా మీకైతే 3 డాబాలు ఉంటాయండి. ఇవి వచ్చేసి 11, 12 వరకు కూడా తీసే ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో, చాలా రోజుల తర్వాత వీడియోతో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.